జిల్లాలో ఉమ్మడి అనంతపూర్, సత్యసాయి జిల్లాల్లో కలిపి వివిధ రకాల పోస్ట్స్ వేకెన్సీస్ ఉండటం జరుగుతుంది. డాక్టర్స్ పోస్టులు, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉన్న పోస్టులు భర్తీ చేయటం కొరకు మా యొక్క higher authorities director secondary health office నుండి మాకు వచ్చినటువంటి ఆదేశాల ప్రకారము రాబోయే పది రోజుల్లో దానికి ఒక నోటిఫికేషన్ మేము ఇక్కడి నుంచి ఇవ్వబోతున్నాము. ఆ నోటిఫికేషన్ ద్వారా ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాల కొరకు కలెక్టర్ గారి ద్వారా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఆ యొక్క పోస్టులు ఫిలప్ చేయడానికి వేకెన్సీ పొజిషన్స్ అంతా కూడా తెప్పించుకోవడం జరిగింది. అదేవిధంగా డాక్టర్స్ సిబ్బంది ఎవరైతే తమ తమ డ్యూటీల్లో గత నెల రోజుల కాలం కంటే ఎక్కువగా ఎవరైతే శాంక్షన్ కాని లీవుల్లో ఉంటున్నారో వారందరి డేటా కూడా తెప్పించుకోవడం జరిగింది. అవన్నీ కూడా మా హెడ్ ఆఫీస్కి పంపించాము. అదేవిధంగా ఆ పోస్టులన్నీ కూడా అతి త్వరలో డాక్టర్స్ పోస్టులు కానీ పారామెడికల్ పోస్టులు కానీ భర్తీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డాక్టర్స్ తమ పనితీరును మెరుగుపరుచుకోవాల్సిందిగా వాళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వటం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రము నాలుగు గంటల వరకు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పని ప్రదేశాల్లో వాళ్ళు కనపడాలి. అదేవిధంగా ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ఎఫ్ఆర్ఎస్ ద్వారా ఉదయము ఆసుపత్రిలోకి ఎంటర్ అయినప్పుడు, అదేవిధంగా వాళ్ళు ఆసుపత్రి డ్యూటీ ముగించుకుని వెళ్ళేటప్పుడు కూడా రెండు పర్యాయాలు ఈ యొక్క ఎఫ్ఆర్ఎస్ సిస్టంలో వాళ్ళ అటెండెన్స్ వేయాల్సిందిగా తెలియజేశాను. దానికి తగినట్లుగానే మాన్యువల్గా కూడా అటెండెన్స్ అనేది వాళ్ళు ఇవ్వాల్సి ఉంది. డాక్టర్స్ రాత్రి వేళల్లో ఉండే సిబ్బంది అందరూ కూడా రాత్రి వేళల్లో తమ టైమింగ్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలని చెప్పి మేము అన్ని హాస్పిటల్స్లో ఉండే మెడికల్ ఆఫీసర్స్కి, మెడికల్ సూపరింటెండెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఏ రోగి కూడా ఆసుపత్రికి వచ్చి డాక్టర్ కానీ సిబ్బంది కానీ అవైలబిలిటీ సౌకర్యం లేక తిరిగి వెళ్ళటం అనేది జరగకూడదు. అదేవిధంగా రిఫరల్స్ అనేవి పెద్ద హాస్పిటల్స్కి పంపించే వాటి విషయంలో ఖచ్చితంగా ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. ప్రతి మెడికల్ ఆఫీసర్ కూడా ఏ కారణం చేత కేసుని పంపిస్తున్నారు పెద్ద హాస్పిటల్కి, ఇక్కడ సౌకర్యాలు లేకపోవటం వలన, డాక్టర్ లేకపోవటం వలన, లేక కారణం అనేది దానిలో జెన్యున్గా మేము అనాలిసిస్ చేస్తున్నాము. ప్రతి నెల కూడా ఆ రిఫరల్ అనాలిసిస్ అనేది మా హయ్యర్ ఆఫీస్కి పంపిస్తున్నాము. అదేవిధంగా రాత్రి వేళల్లో ఉండే డ్యూటీ డాక్టర్స్ అందరి దగ్గర కూడా రాత్రి పదకొండు గంటలకు, తెల్లవారుజామున ఐదు గంటలకు కూడా లొకేషన్, జీపీఎస్ లొకేషన్స్ వాళ్ళు తీసుకుని వాళ్ళ అటెండెన్స్ని వెరిఫై చేస్తున్నాము. ప పని దినాల్లో ఎప్పుడైనా పబ్లిక్ హాలిడేస్ వచ్చినప్పుడు లేకపోతే సండేస్ వచ్చినప్పుడు డిఎస్హెచ్ డైరెక్టర్ సెకండరీ హెల్త్ నుంచి కూడా వాళ్ళ అటెండెన్స్ను మానిటర్ చేయడం జరుగుతుంది. డాక్టర్స్తో మాట్లాడటము, లొకేషన్స్ వెరిఫై చేయటం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్టీఆర్ వైద్య సేవలో ప్రతి ఆపరేషను, ప్రతి వైద్య సేవ జరగాలని చెప్పి మా హాస్పిటల్స్ అందరికీ కూడా సూపరింటెండెంట్స్కి తెలియజేయడం జరిగింది. గత కాలంలో కొన్ని కొన్ని కారణాల వలన సరైన విధంగా ఆరోగ్యశ్రీ ఆ పెర్ఫార్మెన్సెస్ చేయలేకపోయినప్పుడు ఆ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసేదానికి తగిన సూచనలు, సలహాలు ఇచ్చి ప్రతి కేసు కూడా ఎన్టీఆర్ వైద్య సేవలో జరగాలి. అదేవిధంగా దాని ద్వారా హాస్పిటల్ డెవలప్మెంట్కి కొంత ఫండ్స్, ఇన్సెంటివ్స్ రాబోతున్నాయి. సిబ్బందికి ఇన్సెంటివ్స్ వస్తాయి. పేషెంట్కి కూడా మేము భరోసా ఇవ్వటానికి దాని నుంచి ఫండ్స్ అనేది సిద్ధంగా ఉంటున్నది. అదేవిధంగా సదరం సర్టిఫికేట్స్ రీవెరిఫికేషన్ జరుగుతుంది. పద్దే పదిహేను వేల రూపాయల పెన్షన్ ఎవరైతే బెడ్కు మాత్రమే పరిమితమై ఉన్నారో వారికి ఈ యొక్క కర్నూలు జిల్లా, నంద్యాల, అనంతపూరు, సత్యసాయి ఈ నాలుగు జిల్లాల్లో కలిపి టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక జిల్లా నుంచి డాక్టర్ని రెండో జిల్లాకు పంపించడము, ఆ జిల్లా నుంచి డాక్టర్ని ఇక్కడికి తెప్పించుకోవడం జరిగింది. ఇంకా పది రోజుల్లో ఆ పదిహేను వేల పెన్షన్స్ కూడా రీవెరిఫికేషన్ అనేది పూర్తవుతుంది. నిన్నటి రోజు నుండి కూడా అనంతపూర్, సత్యసాయి జిల్లాల్లో కంటి చూపు, మానసిక వ్యాధులు, చెవి, ముక్కు, గొంతు, వినికిడి వాటి గురించినటువంటి రీవెరిఫికేషన్ ఆఫ్ ఆరు వేల పెన్షన్ సర్టిఫికేట్స్ జరుగుతూ ఉంది. అనంతపూర్ జీజీహెచ్ హాస్పిటల్లోనూ, అదేవిధంగా గుంతకల్లు ఏరియా హాస్పిటల్లోనూ కూడా కంటి విభాగానికి రీవెరిఫికేషన్ జరుగుతూ ఉంది. దానికి నలుగురు డాక్టర్లను అనంతపూర్లో కంటి వైద్యులను, నలుగురు చెవి, ముక్కు, గొంతు వైద్యులను, నలుగురిని మానసిక వైద్యులను కూడా డెప్యుటేషన్ ఇవ్వటం జరిగింది. తిరుపతి నుండి కూడా ఇద్దరు డాక్టర్లని ఇక్కడికి వేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా రోగులు గుర్తించి వారికి ఏ ఏ డేట్లలో రీవెరిఫికేషన్ డేట్ ఇస్తున్నారో దాన్ని జాగ్రత్తగా గమనించుకొని ఆ డేట్లలో వచ్చి వాళ్ళ సర్టిఫికేట్స్ రీవెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సర్టిఫికెట్లు రీవెరిఫికేషన్కి రాకపోతే వాళ్ళ పెన్షన్స్ అనేవి హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి డిఆర్డిఏ పీడీ గారు, జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు, డిఎంఎన్హెచ్ఓ, డిసిహెచ్ఎస్ అందరూ కూడా కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కాళ్ళు, చేతులు, లోకోమోటార్ ప్రాబ్లమ్స్ ఉన్న రోగులకు రీవెరిఫికేషన్ రాబోయే పది రోజులు పదిహేను వేలు రీవెరిఫికేషన్ అయిపోయిన తర్వాత దానికి కూడా వివిధ హాస్పిటల్స్లో టీమ్స్ మేము ఫామ్ చేశాము. ఆ టీమ్స్ ఎక్కడైతే మీకు టీమ్స్ ద్వారా నోటీస్ వస్తుందో ఆ నోటీసుల ద్వారా ఆయా హాస్పిటల్స్కి వెళ్ళి మీ సర్టిఫికెట్లు రీవెరిఫికేషన్ చేసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో అనంతపూర్లో ఉన్నటువంటి పదకొండు హాస్పిటల్స్, అనగా మూడు ఏరియా హాస్పిటల్స్, గుంతకల్లు, రాయదుర్గం అండ్ తాడిపత్రి, ఈ మూడు కూడా నూరు పడకల హాస్పిటల్స్. ఈ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వైద్య సేవలు అందించడానికి స్పెషలిస్టులు అందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ మన దగ్గర ఉన్నవి గుత్తి, పామిడి, కనేకల్లు, కొనకొండ్ల, సింగనమల, కళ్యాణదుర్గ వీటన్నిటిలో కూడా సిహెచ్సి సెంటర్స్ ఉన్నాయి. ఉరవకొండలో కూడా సిహెచ్సి సెంటర్ ఉంది. ఈ వీటన్నిటిలో కూడా స్పెషలిస్ట్ సేవలు మేము అందుబాటులో ఉంచాము. అన్ని సర్వీసులు కూడా ఉచితం. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే బర్త్ కానీ డెత్ కానీ ఏ సర్టిఫికెట్ మీకు కావాలన్నా కూడా ఇవన్నీ ఉచితంగా ఇవ్వబడతాయి. ఎవరైనా మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేసి ఆ సేవకి ఇంత డబ్బు కట్టాలి అంత డబ్బు కట్టాలని చెప్తే మొట్టమొదటిగా మీరు వెరిఫై చేసుకుని అలాంటి అవసరం అనేది ఎవరికి ఉండదు అని చెప్పి మేము మీకు తెలియజేస్తున్నాము. దానికి వచ్చినట్లయితే ఆ వైద్య సేవల లోపాలని జిల్లా అధికారి మా దృష్టికి తీసుకుని వస్తే తక్షణమే దాని మీద స్పందించి మేము దాని మీద ఒక ఇన్స్ట్రక్షన్స్ తగిన సిబ్బందికి ఇవ్వగలుగుతాం. కనుక ఈ సర్వీసెస్ అన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా జరుగుతున్నాయి. ఈ సేవలను మీరంతా ఉపయోగించుకోవాలి. చిట్ట చివరిగా మన డెలివరీసు, నార్మల్ డెలివరీసు, సిజేరియన్ ఆపరేషన్లు ఇవన్నీ కూడా అన్ని ఆసుపత్రుల్లో జరుగుతున్నాయి. ట్యూబెక్టమీ హాస్పిటల్ ఆపరేషన్స్ కూడా అన్ని హాస్పిటల్లో జరుగుతున్నాయి. ఈ కనుక మీరు ఊరికే ప్రైవేట్ హాస్పిటల్స్కు వెళ్ళి మీరు ఇబ్బందులు పడకుండా, ఫైనాన్షియల్గా కష్టాలు పడకుండా ప్రభుత్వ ఆసుపత్రులు ఈ సేవలన్నీ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా జరుగుతున్నాయి. ఈ సేవలు మీరందరూ వినియోగించుకోవాలని చెప్పి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా గుండె జబ్బు, గుండె పోటు ఎవరైనా ఏ సందర్భంలో అయినా వచ్చేటట్లయితే ప్రతి ఆసుపత్రిలో కూడా నలభై వేల రూపాయల ఇంజెక్షన్ అందుబాటులో ఉంచడం జరిగింది. కనుక ఈ యొక్క హాస్పిటల్స్లో మీరు వచ్చేటట్లయితే వెంటనే ఈసీజీ తీసి ఆ ఈసీజీ ద్వారా ఇంజెక్షన్ ఇవ్వటము, తద్వారా తర్వాత అంబులెన్స్లో మిమ్మల్ని వన్ నాట్ ఎయిట్ ద్వారా షిఫ్ట్ చేసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. కనుక ఈ సేవలన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ ఒక్కొక్కరికి తెలియజేస్తాను. ధన్యవాదాలు.